పెంచినాడు అప్పుడు. ఇప్పుడు ఈయన హెచ్ఆర్ఏ కూడా తగ్గించినాడు, ఉద్యోగులకు ఏం చేసినాడు.
కడప జిల్లాలో మొట్టమొదటిసారిగా ఆంధ్ర పెన్షనరీ పార్టీ స్థాపించి దాని తరపున ఆ రాష్ట్ర అధ్యక్షుడు సుబ్రామ్ గారు, అదేవిధంగా మునయ్య గారు వీళ్ళు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పార్టీ తరపున కాకుండా నేను గతంలో ఉద్యోగ ఒక ఎంప్లాయీగా ఉన్నాను కాబట్టి నాకు కూడా మాట్లాడే అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే పెన్షనర్స్ వాళ్ళ కొత్త కోరికలు ఏమి లేవు. వాళ్ళు ఏ విధంగా గతంలో ప్రతి నెల ఒకటో తేదీ జీతం ఇస్తూ ఉన్నారు, ఏ విధంగా పిఆర్సీని గతంలో ఏ విధంగా పెంచి ఇచ్చారో దాన్ని అదేవిధంగా ఏదైతే ఫీజు వీళ్ళకు రీఎంబర్స్మెంటు అంటే మెడికల్ రీఎంబర్స్మెంటు ఇవ్వాలని చెప్పి ఇవన్నీ కూడా కోరికలు గతంలో ఏ అయితే ఇస్తాన్నారో ఆ కోరికలు మాత్రమే అడిగారు. అయితే ఈ చెత్త ప్రభుత్వం పెన్షనర్స్ కానీ ఎంప్లాయీస్ను కానీ టీచర్స్ కానీ పూర్తిగా విస్మయం చెందింది. ఈయన నిజ స్వరూపం గతంలో ఏ విధంగా చెప్పాడో ఒక అవకాశం ఏంటి, మిమ్మల్ని అందరినీ కూడా ఆకాశంలో కూర్చోబెడతా అని చెప్పి నమ్మపలికి పెన్షనర్స్ అయితేనేమి ఉద్యోగస్తులు అందరూ కూడా వాళ్ళకు అనుకూలంగా పనిచేసి ఈ దినం ఆయన నిజ స్వరూపం బయట పెట్టాడు. ఆయన ఉద్యోగస్తులకు మొత్తం కూడా యాంటీ. పెన్షనర్స్కి అయితే వాళ్ళు నెల నెల పాపం వాళ్ళకు ఆరోగ్యాలు బాగుండవు, రకరకాలైన ఉంటే వాళ్ళకు ఒకటో తేదీ జీతం లేకుండా పదహైదో తేదో పదో తేదో అది కూడా ఢిల్లీకి పోవాలా, వెయ్యి కోట్లు అప్పు తేవాలా, అప్పు తెచ్చి ఏదైతే వాళ్ళ కార్యకర్తలకు పోరు మిగిలింది పెన్షనర్స్కు ఈ జీతాలు వేస్తున్నారు. అంటే నెల నెల పదహైదో తేదో పదో తేదో వేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. గతంలో ఎప్పుడు కూడా ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం మనం చూడలే. ఈయన పీరియడ్లో ఒక ఉద్యోగం రాలే, ఉద్యోగస్తులందరూ కూడా అవస్థలు పడుతున్నారు, పెన్షనర్స్ అవస్థలు పడుతున్నారు. కొంతమంది ఉద్యోగ నాయకులను మేనేజ్ చేసుకుని ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులందరికీ కూడా అన్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా చరిత్రలో మొదటిసారి పిఆర్సీ నివేదిక ఆధారంగా పిఆర్సీని పెంచుతారు. కానీ వీళ్ళు అధికారులు నివేదిక తీసుకొని పెంచడం జరిగింది. ఎన్నికల హామీ ప్రకటించి ఐఆర్ ఇరవై ఏడు పర్సెంట్ కంటే తక్కువ ఫిట్మెంటు ఇచ్చిన ఘనత ఈ ఫ్రెండ్లీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే. ఈ చెత్త ముఖ్యమంత్రి దోచుకోవడం తప్ప ఇంకొకటి లేదు. అందుకే పెన్షనర్సే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎంప్లాయ్, ప్రతి ఉద్యోగస్తు కూడా ఈయనకు బాయ్ బాయ్ చెప్పే రోజులు వచ్చాయి. మేము సైతం ఈయన దించేదానికి మేము సైతం ముందుంటామని చెప్పి కూడా ఈ మీటింగ్ ద్వారా పెన్షనర్స్ అందరూ కూడా తెలియజేశారు. అయితే వాళ్ళలో కొంచెం డిస్ప్యూట్ ఉండొచ్చు. ఆ డిస్ప్యూట్ కూడా అందరూ కూడా ఒక పెన్షనర్స్కు న్యాయం జరిగేదానికి పోరాటం చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా వీళ్ళకు సహకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.